వృశ్చిక రాశి వారికి జూన్ 2 సోమవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఈ రాశివారి జాతకంలో ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశి యొక్క జాతకంలో ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి. అయితే వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, వీరి జాతకంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ద్రోహులు ఎవరు, ఏ విధంగా రేపటి రోజున ఉండాలి, అలాగే వీరిని ఏ విధంగా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు, వారిని ఏ విధంగా గుర్తించాలి, వారితో ఏ విధంగా జాగ్రత్త పడాలి, అలాగే వారి వల్ల మీకు వచ్చే సమస్యల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ పూర్తి వివరాలన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. వృశ్చిక రాశి వారు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ రాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలు కనుక మనం గమనించినట్లయితే బంధానికి అనుబంధానికి ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే కొత్త వారు ఎవరైనా పరిచయం అయినా కానీ పాత స్నేహితులను కానీ పాత బంధుత్వాలను కానీ అసలు మర్చిపోరండి. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారన్నమాట. కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎక్కువసార్లు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆవేశం మాత్రం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు కాబట్టి వీరికి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతూ ఉంటాయండి. తమ యొక్క బాధను కానీ బాధ్యతలను కానీ ఇతరులకు వినిపించాలని ఎప్పుడూ అనుకోరు. బాధను కూడా మనసులోనే దాచిపెట్టుకొని ఉంటారన్నమాట. ఉన్న విషయాన్ని మీరు నిర్మోహమాటంగా చెప్పే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరు అనేక ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు కానీ విఫలమవుతారు. అలాగే వీరు మిత్రులకు హామీ ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాలను కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి జీవితం అనేది ఒడిదుడుకులకు లోనైనా కూడా ఖచ్చితంగా అవి కొద్ది కాలంలోనే సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించలేకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా వస్తూ ఉంటుంది. బంధాలు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున తప్పకుండా అంటే సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వీరు అన్యాయానికి గురయ్యే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళు పక్షపాత బుద్ధికి కూడా నష్టపోతూ ఉంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుందండి. శుక్ర శని మహర్దశలు వీరికి యోగదాయకంగా ఉన్నాయి.
ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి బాగా మేలు చేస్తాయని చెప్పుకోవచ్చు. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతూ ఉంటారు. తమ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంత వర్గం వారు చేసే తప్పులు వీరిని తప్పులుగా వీరికి కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో అంచనాలు నిజమై మంచి లాభం, పేరు వీరికి వస్తాయన్నమాట. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో మాత్రం నూతన ప్రయోగాలు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. తద్వారా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. భూముల విలువ పెరగడం మూలంగా ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటూ ఉంటారు. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోనికి చేరుకుంటూ ఉంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క జాతకంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని మనం మొత్తంగా చూసినట్లయితే మాత్రం ముగ్గురు ద్రోహుల పేర్లు వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో వీరిని ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేకపోతే వీరిపైన కొన్ని నిందలు, అంటే ఆరు కళ్ళు వేసి సమాజంలో వీరి పేరును అవమానించపరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ యొక్క స్నేహితులలో ఎవరు శత్రువులు, ఎవరు మంచివారు అనేది గమనించి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఎవరెవరో ఉచిత సలహాలు ఇస్తారు. అయితే ఆ సలహాల వల్ల మీకు మేలు జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా అనేది ఆలోచించకుండా ఆ సలహాలను అమలు చేస్తారనమాట. ఈ విధంగా చిక్కుల్లో పడే ప్రమాదం కూడా ఉంటుంది. సర్వం కోల్పోవలసి పరిస్థితి కూడా వస్తుందన్నమాట. కాబట్టి మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించి మీరు వారు ఇచ్చే సలహాలు పాటించే ముందు 1కి 10 సార్లు మీకు మీరు ప్రశ్నించుకోండి. అవసరమైతే ఇంకా వేరే వ్యక్తులు, అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకోండి. అంతే, కొంతమంది బయటకు శ్రేయోభిలాషుల్లాగా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం మన కీడును కోరుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా అనవసరమైనటువంటి సలహాలు మనకు ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్త పడాలి. అటువంటి ద్రోహి మీ జీవితంలో కూడా ఉన్నట్లుగా కూడా కనిపిస్తున్నారు. కాబట్టి ఈ అంశంలో ఈ వృశ్చిక రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారంటే కనుక వారికి శత్రువులుగా ఉన్నవారు ఎవరైనా ఉన్నారో వారితో ప్రత్యక్షంగా గొడవకు దిగాలని ఉన్నా కానీ ధైర్యం లేక మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారనమాట. అయితే ఈ యొక్క రాశి వారికి ఉన్న మనస్తత్వం ఏమిటి అంటే రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు. ఈ విధంగా వారి కారణంగా మీరు అనవసరమైనటువంటి విషయాల్లోనికి, గొడవల్లోనికి దూరి అనేక రకాల చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కావచ్చు, మీ యొక్క వృత్తిపరమైన జీవితంపై కావచ్చు, అనేక రకాల ప్రతికూలతను తీసుకొని వస్తుంది. ఈ విషయంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహులు మీ చుట్టుపక్కల కానీ ఇంకా మీ యొక్క సన్నిహితుల్లో కానీ మీ యొక్క బంధువుల్లో కానీ ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొడుతున్నప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే వారిని ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు, వారే ప్రత్యక్షంగా గొడవ పెట్టుకోవచ్చు కదా, మీకే ఎందుకు చెప్తున్నారు అనే ఒక అవగాహన మీకు ఉండాలి. పరిస్థితిని బట్టి మీరు మంచి చెడులను అర్థం చేసుకొని తెలివితేటలను ఖచ్చితంగా కలిగి ఉండాలి. లేకపోతే మాత్రం మీరు జీవితంలో చాలా కోల్పోవాల్సి వస్తుంది. వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో, షూరిటీ సంతకం విషయంలో, అలాగే వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మి మీరు సంతకాలు చేయడం కావచ్చు, లేకుంటే డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, అలా సంతకాలు పెట్టే విషయంలో కావచ్చు, ఇటువంటి పనులు చేయాల్సిన పరిస్థితి కూడా ఒక వ్యక్తి వల్ల మీకు జరగవచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో కూడా రేపటి రోజున మిమ్మల్ని ఏ విధంగా వాడుకోవాలని తమ యొక్క స్వార్థంతో మీ నుండి డబ్బు పొందడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండడమే చాలా ఉత్తమం. కాబట్టి ఎవరిని నమ్మి ఎటువంటి పెట్టుబడి జోలికి అసలు వెళ్ళకూడదు. మీరు ఏ పని చేసినా కానీ కుటుంబ సభ్యులతో చర్చించి అనుభవజ్ఞుల సలహా అయితే తీసుకోవడం చాలా మంచిది. దానివల్ల మీకు బాగా మేలు కలుగుతుంది. లేకపోతే మాత్రం అనేక సమస్యలను ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితి అయితే ఈ విధంగా వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ ముగ్గురు ద్రోహులు పేర్లు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కొంతమంది చూస్తూ ఉంటారనమాట. అనవసరమైనటువంటి సలహాలు ఇచ్చి దాని మూలంగా మీకు కీడు జరగాలని కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక రకాల గొడవల్లో దూర్చడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ మూడు రకాల ద్రోహులు మీ జీవితంలో మీ యొక్క జాతకం ప్రకారం ఉన్నారని తెలుస్తుంది. అలాగే అప్రమత్తంగా కూడా ఉండాలి. అలాగని అందరినీ అనుమానించమని కాదు, అనుమానించకూడదు కూడా. అంటే ఎవరైనా ఒక వ్యక్తి వలన మనం మంచిని కోరుకుంటున్నాము, చెడుని కోరుకుంటున్నారా అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి యొక్క మాటల వల్ల కావచ్చు, వారి యొక్క ప్రవర్తన వల్ల కావచ్చు, మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది కదా. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఎవరున్నారో గుర్తించి వారితో మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అంటే హాయ్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతవరకు మాత్రమే ఉండాలన్నమాట. మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం వారితో చర్చించకూడదు. వారు చెప్పిన ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకూడదు. అలాగే వారితో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు పెట్టుకోకూడదు. వారి మాట విని షూరిటీ సంతకాలు చేయడం, భాగస్వామ్య ఒప్పందాలు చేయడం ఇటువంటి పనులు కూడా చేయకండి. ఇంకా రేపటి రోజున మీకు వారు ఇచ్చే సలహాలను పాటించే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకొని అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని నిర్ణయం తీసుకోండి. అది మీకు అంతా కూడా మంచి చేసేదిగా ఉంటుంది. ఇంకా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మరింత అనుకూలంగా మారడానికి అంటే రేపటి రోజున ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి తప్పనిసరిగా మీరు రేపటి రోజున శివారాధన చేయాలి. శివుణ్ణి ఆరాధించడం, శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి కొబ్బరికాయను సమర్పించడం, అలాగే శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి మారేడు దళాలను కానీ మారేడు కాయలను కానీ పెట్టడం వలన, అంటే దీపం వెలిగించడం వలన ఇలా మీకు అనేక రకాలైనటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ఆ శివుడి ఆజ్ఞ మీకు అంటే శివుడి ఆశీస్సులు తప్పకుండా మీ జీవితంలో మీకు తప్పకుండా కలుగుతాయండి. అలాగే రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఈ ముగ్గురు ద్రోహుల వలన మీకు కొంచెం చెడు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి వారిని మనం ముందుగానే గ్రహించి వారితో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. చూశారు కదండి, ఈ వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని విషయాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ని మీకు వెంటనే రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.